హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి శారీ చూసేయండి. కింద వచ్చేసి పట్టు బార్డర్లో బార్డర్ చూడండి హెవీగా ఎంత బాగుందో. కొంచెం గ్యాప్ బార్డర్ వచ్చి ఫ్లవర్ కాంబినేషన్ కూడా డిజైన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. మళ్ళీ వచ్చేసి పట్టు బార్డర్ ఇచ్చారు. శారీ మొత్తం కూడా లైన్స్ ఇచ్చారండి, పట్టు లైన్స్. టోటల్గా శారీ మొత్తం కూడా చాలా బాగుంది శారీ పట్టు బార్డర్లో. ఇది చూడండి, ఫ్లవర్ కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈరోజు వచ్చేసి ఈ మోడల్లో కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అన్నీ క్లియర్గా చూపిస్తానండి. ఎవరు కూడా ఈ వీడియోని అయితే మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి న్యూ వెరైటీస్ డైలీ అప్లోడ్ చేస్తూనే ఉంటాము, ఎవరైతే మిస్ అవ్వద్దు. అందులో వచ్చేసి ఇంకో కలర్ కాంబినేషన్ చూసేసేయండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కింద బార్డర్ చూడండి, గ్రీన్ బార్డర్లో డిజైన్ కూడా చాలా అందంగా ఇచ్చారండి. కలర్ కాంబినేషన్ కూడా బాగా సెట్ అయ్యింది. మొత్తం ఓవరాల్గా శారీ మొత్తం లుక్ చూసేయండి, ఎంత బాగుందో చూడండి. శారీ లుక్ కూడా చాలా అందంగా ఉందండి. శారీ లుక్ ఎవరు కూడా ఈ శారీస్ని అయితే మిస్ అవ్వద్దు. చాలా అకేషన్లకు చాలా బాగుంటాయండి శారీస్ మొత్తం కూడా. ఇది వచ్చేసి పాచి గ్రీన్ అండి. శారీ మొత్తం కూడా చూసారు కదా, శారీ మొత్తం చాలా బాగుందండి. క్లాత్ అయితే స్మూత్గా చాలా బాగుందండి క్లాత్ అయితే. చూసారు కదా, ఇంకొక కలర్ చూపిస్తానండి ఇందులోనే. ఇది లోనే రామా వచ్చిందండి బార్డర్ అయితే. బార్డర్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఎవరు కూడా ఈ శారీస్ అయితే మిస్ అవ్వద్దు. మన ఛానల్లో ఎవరైనా ఇంకా వేరే కొత్తగా వాళ్ళు చూస్తూ ఉంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వచ్చేసి ఇవి ఓన్లీ హోల్సేల్ మాత్రమేనండి, రిటైల్ లేదు. కాస్ట్ అడుగుతున్నారు రిటైల్గా కావాలని, రిటైల్గా అయితే లేదండి. ఎవరికైనా కావాలి అంటే యూట్యూబ్లో వచ్చేసి ఇన్స్టాలో వచ్చేసి వాట్సాప్ చేస్తున్నారు కాస్ట్ అని. అట్లా కాదండి, కింద ఇస్తున్న నెంబర్కి ఎవరికైనా పర్సనల్గా కావాలంటే నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి. దాంట్లో రిప్లై అయితే నేను ఇవ్వలేను. ఇది చూసేసేయండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. టోటల్గా శారీ మొత్తం లుక్ ఒకసారి చూసేద్దామా ఎలా ఉందో. శారీ లుక్ కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి కింద బార్డర్ విషయానికి అయితే బార్డర్ చూసేసేయండి. పింక్ బార్డర్లో ఫ్లవర్ కాంబినేషన్ చాలా అందంగా ఉందండి. పింక్ బార్డర్ కుచ్చులు చూశారు కదా, ఆల్రెడీ మీకు తెలుస్తాయి మనకు ఎంత ఫ్రీగా ఉందో శారీ మొత్తం వచ్చేసి. చూడండి, కుచ్చులు కూడా చాలా నీట్గా పడ్డాయండి. ఇది వచ్చేసి నావీ బ్లూ కాంబినేషన్ ఫ్లవర్స్లో చాలా అందంగా ఉందండి శారీ మొత్తం కూడా. ఎవరు కూడా ఈ శారీస్ని అయితే మిస్ అవ్వద్దు. ఇంకా వచ్చేసి ఇది పళ్ళు విషయం చూసేయండి. పళ్ళులో వచ్చేసి పెద్ద ఫ్లవర్ కాంబినేషన్ ఇచ్చారు. శారీ లుక్ చూసేసేయండి, చాలా అందంగా ఉందండి. ఈ శారీస్ కావాలంటే మన షాప్కు రండి, దగ్గరలో ఎవరైనా ఉండేవాళ్ళు ఉంటే. లేదంటే ఒకవేళ కొరియర్ చేయమన్నా కొరియర్ చేస్తాము. ఎవరో మిస్ అవ్వద్దండి ఈ శారీస్ని అయితే. ఓకేనా ఫ్రెండ్స్?